ఓ మావయ్య, ఏ నెలాఖరు లెక్క క్లోజ్ చేశారన్నావు, మరి సినిమాకి వెళ్ళొస్తున్నావా?
సినిమాకి వెళ్ళినట్టే ఉంది నా పరిస్థితి. ఎంతో కష్టపడి ఈ నెల చాలా ఖర్చు తగ్గించాను. అదేంటే నేను కష్టపడి తగ్గించింది కాదు, ఎందుకు తగ్గింది అనేది లాస్ట్ వీడియోలో చెప్తాను నేనండి. జనరల్గా మాకు ప్రతి నెల 33,000, 33,500 అవుతుందండి. అంటే రెంట్లు, హాస్పిటల్ బిల్లులు, ఈ సాధారణమైన ఖర్చులన్నీ. ఇక అనుకోకుండా వచ్చాయి అంటే మనం టెంపుల్స్కి వెళ్ళేది, ఏమో ఈ సంవత్సరం చేసిన ఆపరేషన్ కానీ అవి పెద్ద అమౌంట్లు, అంటే ఊహించని ఖర్చులు. సాధారణంగా జరిగే ఖర్చులు అయితే 33,500 మా ముగ్గురికి అయింది. అంటే మా పిల్లలు వాళ్ళ ఖర్చులు వాళ్ళ పర్సనల్ వాళ్ళు సపరేట్ పెట్టుకుంటారు. వాళ్ళ బట్టలు కానీ వాళ్ళకి కావాల్సినవి కానీ ఏమైనా వాళ్ళ రీఛార్జ్ కానీ వాళ్ళే. ఇంట్లో తిండికి, రెంట్లకి, వీటికన్నిటికీ పాలు, పెరుగు ఇట్లాంటి జనరల్ ఖర్చులు మాత్రం నేను మొత్తం మెయింటైన్ చేస్తాను. వాళ్ళ పర్సనల్ వాళ్ళే పెట్టుకుంటారు. జనరల్ ఖర్చు అంటే సాధారణంగా నాకైతే షాప్ రెంటు, ఇంటి rent, current bill, phone recharge మా ఇద్దరు వరకు, వాళ్ళే కాక పిల్లలే కాక 10,000 అవుతాయి మాకు. ఇవి కరెక్ట్గా 10,000 అవుతాయి. ఇకపోతే మాకు మెడిసిన్ ఖర్చు వచ్చేసి సాధారణంగా 3,000 అవుతాయి. 3,000 అవుతాయి. 3,000లో ఈ మధ్య మా అబ్బాయి కొన్ని బీపీ ట్యాబ్లెట్లు అవి తెచ్చిస్తున్నాడు, వాడు కొనుక్కొచ్చిస్తున్నాడు అనమాట. అవి తీసేస్తే జనరల్ ఖర్చు సరాసరి 3,000 అవుతుంది మాకు.
అంటే పైన మళ్ళీ ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్లని మిగతా ఎగస్ట్రా ఏదన్నా బాగాలేకపోతే తీసుకొచ్చుకునే టాబ్లెట్లు అయితే ఏదో ఒకటి కవర్ అవుతుంది, 3000 అవుతున్నాయి.
మాకు ఈ గ్యాస్ ట్రబుల్ టానిక్లు అయితే ఏదైతే 3,000 రూపాయలు మేము మందులు ఖర్చు అవుతుంది సాధారణమైన ఖర్చు. అంటే మాకు ఈ కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్లు అని, షుగర్ ట్యాబ్లెట్ ఇన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ కొన్ని కొన్ని తెచ్చుకుంటాము. అవి సాధారణంగా అయితే 3,000 రూపాయలు ఖర్చు అవుతుంది సరాసరి. 3,000 రూపాయలు ఖర్చు అవుతాయి మెడిసిన్ ఖర్చు సరాసరి. అది ఒక నెలలో 2,000, ఒక నెలలో 3,000 అయింది. సరాసరి లెక్క చూసుకుంటే 3,000 అయింది. అప్పుడు 13,000 అయింది. ఇక పాల బిల్లు, పెరుగు, పాలు, పెరుగు, వాటర్, మంచినీళ్ళు కొనుక్కొచ్చుకుంటాం కదా, వాటి బిల్లు 2,500 అయింది మాకు నెలకి, 15,500. ఇకపోతే బండి మెయింటెనెన్స్ వచ్చి ఒక 1,500 అయింది, 16-17 వేలు అయింది. ఇక కూరగాయలు వచ్చేసి నెలకు 1,500 తీసుకొచ్చుకుంటాం, 18,500 అయింది. ఫ్రూట్స్ నెలకు ఒక 1,000 రూపాయలు తెచ్చుకుంటాం, 19,500. ఇకపోతే ఇంకా టిఫిన్స్ మనం అప్పుడప్పుడు చెప్తున్నాం కదా, బిర్యానీ స్పెషల్స్, ఇవి వచ్చేసి ఆదివారం స్పెషల్స్ మొత్తం కలిపి నెలకు 3,000 అవుతాయి.
అప్పుడప్పుడు.
సండే 4 ఆదివారాలన్నీ కలుపుకుంటే 3,000 అవుతాయి. అప్పుడు 18,500, 21,500 అయింది. 21,500. ఇకపోతే సరుకులు వచ్చేసి మాకు నెలకు వచ్చేసి బీ పాస్తా ఒక నెల తెచ్చుకుంటే ఒక నెల ఉండదు అనమాట. బీ పాస్తా, గ్యాస్ సిలిండర్ 2 నెలలకు ఒకసారి సేవ్ అవుతాయి. అంటే 2 నెలలు ఎమ్మటెమ్మటి తెచ్చుకుంటే 3వ నెల అవసరం లేదు.
అంటే నెల మార్చి నెల తీసుకొచ్చుకుంటాం సిలిండరు, బియ్యం బస్తా.
ఈ నెలలో మేము అవి తెచ్చుకుంటాం. ఆ సరుకులు అయితే బియ్యం బస్తా అయితే గ్యాస్ సిలిండర్ అయితే అవి ఒక 6,000 అవుతాయి. 27,500 అక్కడికి 27,500 అవుతాయి. ఇక ఏం లెక్క మిస్ అయ్యాను, మేము ఎక్కడికైనా నెలకు ఒకసారి ఎక్కడికైనా వెళ్ళి వస్తాం. అదే పని మీద మా ఊరికి సింగరాయకొండ పోయి చూసుకొని రావటం కానీ అక్కడికి పోతే 1,500 ఖర్చు అయింది. 28, 29. ఇక మనకి జనరల్ ఖర్చులు ఉంటాయి కదా, వాషింగ్ మిషన్కి లిక్విడ్స్, మనకు కావాల్సిన ఇంట్లో కావాల్సిన షాంపూలు, ఈ టీ పొడి,
అవును. అంట్లు తోముకునే లిక్విడ్ అనే గాని.
అంట్లు లిక్విడ్, ఇట్లాంటివన్నీ ఈ వాషింగ్ మిషన్ సంబంధించి ఇవన్నీ బట్టలు ఇవన్నీ కలిపి అవి సరాసరి నెలకి టీ పొడి అయితే 2,000 తెప్పిస్తారు. 31,500, 31,500 కాడి నుంచి 33,500. అంటే మనం ఎప్పుడన్నా బట్టలు అవి తీసుకుంటాం కదా, నేను నాకు పర్సనల్గా చెప్పులు బట్టలు అవి తీసుకుంటాం కదా, అవి సరాసరి 33,500 వస్తుంది ఖర్చు, ఒక నెల పెరిగినా ఒక నెల తగ్గినా. అయితే ఈ నెల ఖర్చు 25,000 అయింది. 25,000 ఎందుకైందని ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఈ నెల 25,000 ఖర్చు అంటే మనకేం జరిగిందంటే ఈ నెల గ్యాస్ సిలిండర్ తెప్పించుకోలే, పోతే బియ్యం బస్తా తెప్పించుకోవాలా, అప్పటికి వచ్చేసి దాదాపు 2,500 సేవ్ అయింది అనమాట.
అవును.
పోయిన నెల 27,500 అయింది, ఈ నెల 25,000 అయింది. ఇవన్నీ తెప్పించుకోలేదు కాబట్టి అక్కడికి మనకి ఖర్చు కంట్రోల్ అయింది. ఇంకొక విషయం ఏంటంటే మేము పోయిన నెల టెంపుల్ మాలకొండకి వెళ్ళి వచ్చాం. ఈ నెల ఎక్కడికి వెళ్ళాల, ఈ నెల అసలు ఊరు దాటలా, ఊరు దాటితే ఖర్చు అయిద్దని ఒగ్గ పెట్టుకుని కూర్చున్నాం.
ఆ!
<laughs> వాస్తవానికి చూశారు కదండి, 25,000 ఖర్చు అయింది ఈ నెలలో. 25,000 ఖర్చులో రెంట్లు, కరెంటు బిల్లులకు వాటికి వీటికి 10,000 పోతే, బండి మెయింటెనెన్స్కి వాటికి వీటికి 11,500 ఖర్చు అయితే, ట్యాబ్లెట్లకు 2,000 13,500 ఖర్చు అయితే, ఇక మేము తిన్న తిండి ఎంత ఆలోచన చేసుకోండి, 12,000 రూపాయలు తిండి తిన్నాం.
అది.
ఇది మా లగ్జరీ ఫుడ్ అంటారు కదా, అది మేమేంటంటే జనరల్గా నేను ఒక్కనే బజార్ టిఫిన్ చేశాను, ఒక్కొక్కసారి 100-150 రూపాయలు కిచిడి హోటల్కి వెళ్తే బిల్లు.
ఆ!
ఇంటికి తెచ్చుకుంటే ముగ్గురు తెచ్చి 100 రూపాయలతో తింటాం. అందుకని ఇంటికి ఎక్కువ పార్సల్స్ తెచ్చుకుని తింటాం. బిర్యానీ రెస్టారెంట్కి పోయి నేను ఒక్కనే తింటాను, ఆ ఒక్కడికి అయితే కదా బిల్లు, ఆ ఒక్క బిర్యానీ తెచ్చుకొని ముగ్గురు తింటాం. ఇలా అందరం కలిసి షేర్ చేసుకోవడం వల్ల ఖర్చుని జాగ్రత్తగా కంట్రోల్ చేస్తాం. ఇక్కడ సమస్య ఏంటంటే మనకేమో అన్ని రేట్లు పెరుగుతూ ఉన్నాయి. ఎన్ని రేట్లు పెరుగుతుంటే మన సంపాదన ఏం పోటీ ఎక్కువై మనం రేట్లు పెంచుకోవడం లేదు. 2 సంవత్సరాలకు ఒకసారి ఇంటి రెంట్ పెరిగిద్ది, రూమ్ రెంట్ పెరిగిద్ది, మిగతా బజార్లో కొనుక్కునే అన్ని రేట్లు పెరుగుతాయి.
ప్రతి ఒక్కటి నిత్యావసర వస్తువులు గాని, సరుకులు, కూరగాయలు గాని అన్ని రేట్లు పెరుగుతున్నాయి.
ఇక అన్నీ పెరుగుతున్నాయి. అందరూ వాళ్ళ లెక్కలు వాళ్ళు చెప్తున్నారు. ఇక పెరగంది ఎవరికంటే రైతుకి, మాలాంటి వర్కర్లకి. వర్కర్ల కంటే వర్కర్లు అంటే అందరు కాదులేండి, మాలాంటి వాళ్ళు కొద్ది మంది ఉంటారు. అంటే ఎదుగు బదుగు లేని వర్కర్లు అందరూ కూడా తెలివిగా సంపాదించుకున్నారు. మాకు అలాంటి అవకాశాలు లేవు. ఎందుకంటే మనకు ఒక వర్కర్, ఒక మెకానిక్ ద్వారా మాకు వచ్చే పని, దాంట్లో ఏమి రూపాయి పైన రాదు. ఎందుకంటే వాళ్ళు వర్కర్లు కాబట్టి వాళ్ళ ద్వారా మాకు వచ్చింది పని. ఇక వాళ్ళు ఇచ్చిన కాడికి మనం తీసుకోవాలి, లేకపోతే పక్కకి వెళ్ళిపోతుంది. అందువల్ల పెంచుకోవడానికి లేదు, పెంచుకుంటే ఉన్న పని పోయింది, తగ్గించుకుంటే ఒళ్ళు నొప్పులు, తలనొప్పులు, అనారోగ్యాలు, పని పెరగకపోగా సమస్యలు పెరుగుతాయి. అయినా ఇలాంటి జీవితాన్ని ఎలా కొనసాగిస్తున్నారంటే నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాకపోతే నా అదృష్టం ఏంటంటే మొన్నటిదాకా మా అమ్మగారు ఉన్నారు. మా అమ్మగారి సహాయం ముందు మా అమ్మమ్మ చిన్నప్పుడు బాల్యంలో అమ్మమ్మ తాత, యవ్వన దశకు వచ్చేసరికి తాత నాయనమ్మ, ఆ తర్వాత బాబాయిల దగ్గర పనులు చేసుకుంటా వాళ్ళ కనెక్షన్ తగ్గుతుందనే లోపల మా అమ్మగారు బాధ్యత పూర్తి అయిపోయేటప్పుడు పిల్లలు వాళ్ళ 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 స్వతహాగా వాళ్ళు ఉద్యోగాలు చేసుకొని సంపాదించుకుంటున్నారు. ఇది వాళ్ళ ఖర్చులు వాళ్ళు పెట్టుకున్నారు.
వాళ్ళ ఖర్చులు వాళ్ళు పెట్టుకుంటున్నారు.
కానీ లోడ్ అయితే మటుకు లెక్క అయితే ఎప్పటికప్పుడు లెక్క వేసుకుంటూ ఉండబట్టి ఇక్కడ దాకా వచ్చింది. ఈ క్రమంలో ఉన్నాయి మొత్తం కరిగిపోయినాయి, ఇంకేం లేవు. కొలెస్ట్రాల్ కరిగినట్టుగా ఆస్తులు మొత్తం కరిగిపోయినాయి. ఇదండి మధ్యతరగతి పరిస్థితి. పెద్దలు ఇచ్చినాయి ఏదో సందర్భంలో ఎవరో ఒకరు పెద్దలు ఇచ్చినాయి, అవి అమ్ముకుంటా వాళ్ళ సపోర్ట్తో సాయంతో బతకాలి. కానీ స్వతహాగా మనం బతకాలంటే మిడిల్ క్లాస్ వాడు ఎవడల్లా కాదు. ఎందుకంటే చాలా కష్టంతో కూడిన పని. అందరు కలిస్తేనే బండి దొల్లుతుంటుంది. కానీ అందరు కలవరు కాబట్టి ఒక్కడే పోరాడాలి. కాబట్టి ఆ సినిమాలో అన్నట్టు అతని సినిమాలు అనుకోవాలి, బంగారం అమ్మకుండా, పొలాలు అమ్మకుండా పెళ్ళిళ్ళు కావాలంటే ఎలా అవుతాయి అని మనం ఆస్తులు అమ్మకుండా ఏది అమ్మకుండా మన జీవనం జరగాలని జరగదు మనకు వచ్చే సంపాదనతో.
హ్మ్.
కానీ విచిత్రం ఏంటంటే మనం ఈ గుట్టు బయట పెట్టుకోకుండా తలకాయించుకొని గౌరవంగా మన పని మనం చేసుకుంటుంటే మన దగ్గర ఏదో విషయం లాగాలని తెలుసుకోవాలని అందరూ ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా చెప్పకపోతే వీళ్ళకి ఏదైనా మనం ధర్మంగా జీవించినప్పుడు కూడా అధర్మ మార్గంలో జీవిస్తున్నారని మన మీద రాళ్ళు విసురుతారు, నిందలు వేస్తారు. ఇది జీవిత సత్యం, ఇదే జీవన. ప్రతి నాలాంటి మధ్యతరగతి వాళ్ళు ఎన్నో కుటుంబాలు ఉండే ఇలా చెప్పుకోలేక బాధపడే కుటుంబాలు. ఇంకా నేనేం చేశానంటే బంధువులందరినీ దూరం పెట్టేశాను, ఖర్చులు భరించలేక. ఫంక్షన్లకు అన్నింటినీ నిషేధించాను. దాదాపు నాకు మ్యారేజ్ అయిన కాంచి కొన్ని సంవత్సరాల తర్వాత సొంత 27 సంవత్సరాల నుంచి చాలా సంవత్సరాలు కొద్ది మంది దగ్గరికి పోయేస్తా వచ్చాను. ఇంకా మా అమ్మగారు కాలం చేసిన కానీ ఇంకా వాళ్ళు కూడా కట్ చేసేసారు. వీళ్ళందరినీ కట్ చేయబట్టి ఈ విధంగా 3 పూట్ల మెతుకులు అయితే తినగలుగుతున్నాం. లేకపోతే ఈ కూడా రోడ్డు మీద కూర్చోవాల్సి వచ్చేది. ఇంకా పరిస్థితి మరీ దారుణంగా ఉండేది. బహుశా నా పిల్లల్ని కూడా చదివించుకునేవాడు కాదు. ఇది మధ్యతరగతి బతకాలంటే చాలామంది శత్రుత్వం వస్తుంది. ఎందుకు వస్తుందంటే మనం ఎక్కడికి పోం కాబట్టి, ఏంది వీడి గొప్పతనం అని. మన బాధ అది కాదు, మన భయం. ఎక్కడ అవమానిస్తారు, అందరు బాగా సంపాదించుకుంటున్నారు, మనం సంపాదించుకోలేకపోతున్నాం, అక్కడ అందరి దగ్గర అవమానపడి రావాలని చెప్పి ఒక భయంతో మనం ఎక్కడికి పోము. అది వాళ్ళ గర్వం అనుకుంటారు, అహంకారం అనుకుంటారు. దానివల్ల కక్ష కట్టి మనల్ని గందరగోళం పట్టిస్తూ ఉంటారు.
మన పరిస్థితిని అర్థం చేసుకోకుండా కూడా మాట్లాడుతుంటారు.
వాళ్ళకి పరిస్థితి అర్థం కాదు, అర్థం అయింది కానీ చెడపాలి, వీడి మటుకు ప్రశాంతంగా ఎందుకు జీవించాలి అనే లెక్క వాళ్ళు ఆలోచన చేస్తారు.
అది.
ఈ ఎంతోమంది నా శత్రువులు కావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే పిలిచిన కాడికి పోకపోవడం. పోతే నాకు పిల్లలు చదువు ఉండదు. ఇలా లెక్కలేసుకుంటా వచ్చే తక్కువ సంపాదనతో కుటుంబాన్ని ఎన్ని సంవత్సరాలు లాక్కొచ్చా, ఇంకెన్ని సంవత్సరాలు లాక్కగలుగుతాను, ఆ పరమేశ్వరుడు అనుగ్రహం, పరమేశ్వరుడు దయ. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.